Praise the Lord. మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల సమయంలో Daily Bread కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, Yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ప్రతిరోజు మరి మానక ఉదయ సాయంత్రములు మీ కుటుంబంతో కలిసి ప్రార్థన చేసుకుంటున్నారు కదండి. అలాగే ఈ పరిచర్య కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. మరి ముఖ్యంగా మరి ఈ ఛానల్ మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, తెలియచేయండి, లైక్ చేయండి. అలాగే మీ కామెంట్ కామెంట్స్ కూడా పెట్టండి. మీ ప్రార్థన రిక్వెస్ట్ కూడా మాకు తెలియచేయండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తామండి. అలాగే సాయంకాలం కూడా మరి లైవ్ వస్తూ ఉండ వస్తుంది. సాయంకాలపు స్తుతి ప్రార్థన వస్తుందండి. మీరు తప్పకుండా పాల్గొనండి. సోమవారం నుండి మరి బుధవారం వరకు లైవ్, గురువారం స్త్రీల కార్యక్రమం వస్తుంది. అలాగే ఆ శనివారం ఉపవాస ప్రార్థన, ఆదివారం ప్రార్థన, ఇవన్నీ కూడా మరి ఈ ఛానల్ ద్వారా ప్రసారం అవుతూ ఉన్నాయండి. మీరు తప్పకుండా చూడండి. మీకు తెలిసిన వారికి తెలియచేయండి ఈ ఛానల్ గురించి. ఈ యొక్క మరి ఈ పరిచర్యలో మాతో పాటుగా మీరు కూడా పాలు భాగస్తులు కావాలని, సహకరించాలని ప్రేమతో మిమ్మల్ని కోరుకుంటున్నానండి. మరి షార్ట్ మెసేజ్ ద్వారా ప్రతిరోజు మరి మీ మీ గృహాలకే స్వయంగా ఈ లైవ్ ద్వారా రావడం, ఈ యొక్క మరి యూట్యూబ్ ఛానల్ ద్వారా రావడం మాకు ఎంతో సంతోషంగా ఉందండి. మరి ఈ పరిచర్య కొరకు తప్పకుండా ప్రార్థన చేయండి. సరే అండి, మంచిది. మరి ఉదయకాల సమయంలో మరి దేవుడు మనకి ఇచ్చిన వాక్యాన్ని చదువుకుందామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది రెండు వచనాలు మనం చదువుకుందామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది చదువుతున్నాను చూడండి. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నవి. పరిశుద్ధుడైన పౌలు, అపోస్తులైన పౌలు ఇదిగో ఈ యొక్క ఎఫెసీయులకు రాస్తూ ఉన్నాడు. ఏమనంటే మీరు పూర్వము చీకటి సంబంధులుగా ఉన్నారు. నిజమే. మరి ఎఫెసీయుల చరిత్ర మనము ఒకవేళ ధ్యానించినట్లయితే ఎఫెసీలు భయంకరమైనటువంటి విగ్రహాలలో ఉండేవారు, బలులు అర్పించేవారు, మూఢనమ్మకాలు పాటించేవారు, చాలా చీకటి సంబంధులుగా, వ్యతిరేకులుగా ఉండేవారు. అట్లయితే అలా జీవిస్తున్నటువంటి వారికి ఈ యొక్క పౌలు మరి అక్కడికి ఆ ప్రాంతాన్ని దర్శించి భారముతో అక్కడ మరి ప్రజలందరికీ సువార్త ప్రకటించి అక్కడ ఒక సంఘాన్ని స్థాపించాడు. అయితే ఆ సంఘ బిడ్డలు మరి చక్కగా ఆరంభంలో మరి మంచిగా దేవునిలో అలాగా మరి నడుస్తున్న సమయంలో మరలా వారు వెనుకకి వెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే చెబుతున్నటువంటి మాట ఏంటంటే, మీరు పూర్వము ఆ రీతిగా ఉండే ఉండే ఉన్నారు కదా, మరి వెలుగు సంబంధులుగా మీరు ఉండాలి, మారాలి మరలా అని వారిని హెచ్చరిస్తూ వారికి బుద్ధి చెబుతూ ఉన్నాడు. నిజమే కదండి. మరి ఒకప్పుడు మనం కూడా మరి చీకటిగా చీకటి సంబంధులుగా ఉండేవారము కదండి. మరి ఎన్నెన్నో మరి మరి పాపపు జీవితాలు జీవించేవారం కదండి.
విగ్రహారాధన చేస్తూ అన్ని ఆచరణ ఆచరిస్తూ తెలియని మరి అవన్నీ కూడా మనము పాటించేవారం కదా. అయితే మరి దేవుడు యేసు ప్రభు వారు మరి మనల్ని రక్షించుకున్నాడు. ఆశ్చర్యకరమైనటువంటి మన వెలుగులో ఉన్నటువంటి చీకట్లో ఉన్నటువంటి మనని ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి ఆయన మనని నడిపించుకున్నాడు. అయితే ఆయన యేసు ప్రభు అంటాడు, నేను వెలుగై ఉన్నాను అంటాడు. మీరు లోకానికి వెలుగై ఉన్నారని యేసు ప్రభు చెప్పాడు. నిజమే, మరి వెలుగు సంబంధులు వెలుగులో నడిచేవారు వెలుగై ఉంటారు కదండి. అయితే వెలుగులో నడిచేవారు వెలుగు సంబంధులలో మూడు కార్యాలు కనబడతాయట. ఏంటి అవి అని అంటే మంచితనము కనబడుతుంది, నీతి కనబడుతుంది, సత్యమును కనబడుతుంది కదండి. ప్రేమను దేవుని బిడ్డలారా, మరి మనము దేవుని బిడ్డలము, వెలుగు సంబంధులము, వెలుగై ఉన్నటువంటి ఆ దేవుని యొక్క బిడ్డలం మనం. మనలో మూడు కార్యాలు కనబడాలి. ఒక వ్యక్తి ఉన్నాడండి, మరి యోహాను మరి మూడవ పత్రికలో చెబుతూ ఉంటాడు ఆ వ్యక్తి గురించి ఏమనంటే చూడండి, యోహాను రాసినటువంటి మూడవ పత్రిక పదకొండవ అధ్యాయంలో, ప్రియుడా, చెడు కార్యము కాక మంచి కార్యము అనుసరించి నడుచుకొనుము, మేలు చేయవాడు దేవుని సంబంధి, కీడు చేయవాడు దేవుని చూచిన వాడు కాదు. మేలు చేసేవారందరూ మంచితనము కలిగిన వారు, నీతిని అనుసరించేవారు, సత్యము చెప్పేవారట దేవుని సంబంధులు అని ఇక్కడ మరి ఆ భక్తుడు చెప్తున్నాడు. అలాగే దెమొత్రియు అందరి వలన సత్యమును సత్యము సత్ సత్యము వలనను మంచి సాక్ష్యము పొందినాడు. ఒక వ్యక్తి ఉన్నాడండి, ఎవరైనా అంటే దెమోత్రియు. దెమోత్రియు అనే వ్యక్తి ఉన్నాడు. ఆయన మంచి సాక్ష్యం కలిగి జీవించాడంట. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ దిమో దిమోత్రి లాగా మనము ఈ లోకంలో మంచి సాక్ష్యం కలిగి మంచితనము, నీతి, సత్యమును అనుసరించుచు మనము ఈ లోకంలో మంచి సాక్షులుగా జీవించుదుముగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేస్తానండి, అందరూ కళ్ళు మూసుకునండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, మహా మహాగణుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాతో మాతో మీరు మాట్లాడినటువంటి శ్రేష్టమైన అమూల్యమైన మాటలు బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా నాయన నీకు స్తోత్రాలు. వెలుగు మరి ఫలాలు మూడు ఉన్నాయని మాకు తెలియజేశారు తండ్రి. అయ్యా మరి ఒకప్పుడు చీకటిగా ఉన్నటువంటి మాలో తండ్రి ఇదిగో నీ వెలుగును మాలో పెట్టి ప్రభా వెలుగు సంబంధులుగా మమ్మల్ని మార్చారు. అయితే వెలుగు సంబంధులుగా ఉన్నటువంటి మాలో మూడు కార్యాలు కనబడతాయని సెలవిచ్చారు. మంచితనము, నీతి, సత్యం కలిగి నాయన ప్రవర్తించినట్లుగా నాయన కృప దయచింది. అలాగే మరి తండ్రి దిమోత్రయ్య అనే వ్యక్తి ప్రభు మంచి సాక్ష్యం కలిగి ఉన్నట్లుగా మేము కూడా ఈ లోకంలో మంచి సాక్షులుగా వెలుగు మరి నాయన ఫలములు కలిగించిన వారిగా ఈ లోకంలో ఉన్నట్లుగా సహాయం చేయమని ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ప్రియబిడ్డలు నీ మాటలు వింటున్నారు, ప్రియులను, వారి కుటుంబాలను, పిల్లలను, వారి చేతి పనులను, వారి యొక్క నాయన వ్యాపారంను సమస్తమును మీరు ఆస్వాదించమని, కృపచేత నింపమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. ఈ దినమంతా దేవుని మహాకృప మనందరికీ తోడే ఉండును గాక. ఆమేన్.